రీసెంట్గా మాజీ మంత్రి పేర్ని నాని గారు ఒక ప్రముఖమైన మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఒక విషయం మీద చాలా క్లారిటీగా చెప్పేశారు. యాక్చువల్లీ ఆయన చెప్పింది చాలా విరుద్ధం. ఎందుకనంటే యాంకర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ని విడగొట్టడం మీ వల్ల అవుతుందా లేదా, ఎవరి వల్ల అవుతుంది అనే విషయం గురించి మాట్లాడడం జరిగింది. అయితే దానికి మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ, చంద్రబాబు పవన్ కళ్యాణ్ని విడగొట్టాలంటే అది ఎవరి తరం కాదు, దేవుడు దిగొచ్చినా కానీ అది జరగని పని అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఒక రకంగా యాంటీగా చెప్పాల్సింది పోయి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసే ఉంటారు, ఇంకా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు కూడా ఒకవేళ కలిసి ఉన్నా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎంతమంది ఎన్ని కుయుత్తులు కూలినా కానీ, ఎన్ని రాజకీయ కుతంత్రాలు చేసినా కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ విడిపోరు అనే విధంగా మాజీ మంత్రి పేర్ని నాని గారు అభిప్రాయపడుతూ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఎందుకనంటే ఆయన ఒక వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రిగా పనిచేశారు, ప్రజెంట్ వైసీపీలో కీలక నేతగా ఉన్నారు, ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు, కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. కానీ ఇటువంటి సందర్భంలో ఆయన ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ విడిపోవడం అనేది అసలు జరగని పని అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. అంటే ఇండైరెక్ట్గా ఆయన ఎటువంటి హింట్ ఇస్తున్నారంటే, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నంత కాలం రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అధికారంలోకి రారు అని చెప్పి ఇండైరెక్ట్గా ఆయన చెప్పేయడం జరిగింది. ఒక రకంగా ఈయన వైఎస్ఆర్సీపీ నేత అయ్యుండి ఆయన ఇండైరెక్ట్గా వైసీపీకే డైలాగులు వేసినట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ అయితే అవుతున్నాయి. ఏది ఏమైనా కానీ ఇక్కడ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి బాండింగ్ అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాల వల్ల ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురయ్యారు. పవన్ కళ్యాణ్ని నడి రోడ్డు మీద ఇబ్బంది పెట్టడాలు, ఎక్కడ పెడితే అక్కడ హౌస్ అరెస్టులు చేయడాలు, హోటల్లో నిర్బంధించడాలు, కార్యక్రమాలు చేసుకోకుండా ఇబ్బంది పెట్టడాలు ఒక ఎత్తు అయితే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి డెబ్బై ఏళ్ల వయసులో ఆయన్ని జైలుకు పంపించి ఆయన్ని కూడా ఒక రకంగా ఆయన్ని చంపేద్దాం అనే విధంగా కొన్ని ప్లాన్స్ చేయడాలు, ఆయన మీద చాలా పెద్ద పెద్ద కుట్రలు పనడాలు, రాజకీయంగా ఆయన ఇబ్బంది పెట్టడాలు, అసెంబ్లీలో ఆయన్ని అవమానించి కన్నీరు పెట్టుకునే విధంగా చేయడాలు, ఇలా రకరకాలుగా చాలా జరిగినాయి. ఇలా వీళ్ళిద్దరూ కూడా వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళిద్దరూ కలిసేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రభంజనం అనేది వచ్చింది. నూట అరవై నాలుగు స్థానాలతో ఒక హయ్యెస్ట్ రికార్డ్ అనేది క్రియేట్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. డబుల్ ఇంజిన్ సర్కార్తో ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరూ కూడా ఒక అన్నదమ్ముల వలె మాట కలుపుకుంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇదే పని అనేది రాబోయే ఇరవై తొమ్మిదిలో కూడా జరుగుద్ది, ముప్పై నాలుగులో కూడా జరుగుద్ది అని చెప్పి ప్రతి ఒక్క కూటమి కార్యకర్త కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. కానీ ఆ విషయం అనేది అంటే కూటమి నాయకులు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అనుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళకి ఆపోజిట్గా ఉన్న వైసీపీ నాయకుడైన మాజీ మంత్రి అయిన పేర్ని నాని గారు నేరుగా ఒక మీడియా ఛానల్ వేదికగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోవడం అనేది అసలు ఈ జన్మలో జరగదు, దేవుడు వచ్చినా కానీ వీళ్ళిద్దరినీ కూడా విడదీయలేడు అని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మన శత్రువుల దగ్గర నుంచి వినిపించినట్లయితే ఖచ్చితంగా ఆ మాటల్లోనూ ఆ పనిలోనూ కూడా ఇంకా ఉత్సాహం పెరుగుద్ది, ఇంకా ఆనందం పెరుగుద్ది. ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని గారి విషయంలో కూడా అదే జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఇక రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు, ఇంకా అవసరమైతే ముప్పై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ అనేది కలయికతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతుంది అనే విధంగా ప్రతి ఒక్కరూ అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు వైసీపీ మాజీ మంత్రి అయిన పేర్ని నాని గారి నోటంట కూడా ఇండైరెక్ట్గా అదే మాట కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.